హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి మనోళ్ళు చికెన్ డోనట్స్ చేయమంటున్నారు. అయితే చికెన్ అయితే ఇంట్లో లేదు, prawns అయితే ఉన్నాయి. prawns తోటి డోనట్స్ చేస్తాను. 4 బ్రెడ్ పీసెస్లు, ఇది పావు కిలో పచ్చిరొయ్యలు, స్వీట్ కార్న్ ఒకప్పుడు, కొంచెం ఒక కప్పు పాలు, ఒక తరిగిన ఉల్లిపాయ, కొత్తిమీర, తరిగిన కొత్తిమీర, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇది పాలల్లోని నానబెట్టి ఇందులో వేసుకోవాలి. ఈ 4 పీసెస్ కూడా పాలల్లో నానబెట్టేసుకోవాలి. తర్వాత ఇదంతా ఇలా కలిపేసుకోవాలి. ఇలాగా స్వీట్ కార్న్ కచ్చాపెచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిరొయ్యలన్నింటినీ ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చాకుతో కట్ చేసుకుని, అదే చికెన్ అయితే ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా అయిపోతాయి. ఇది మిక్సీ పట్టుకుంటే బాగా గుండెలాగా అయిపోతాయి కాబట్టి ఇలాగ చాకుతో మొత్తం అన్నీ కట్ చేసి చూపిస్తాను. ఇవి కచ్చా పచ్చాగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇదంతా మెత్తగా అయిపోయింది కదా, దీంట్లో ఇదే వేసేసుకోవాలి. స్వీట్ కార్న్ అంతా మొత్తం కలిసేలాగా. పచ్చిరొయ్యలు అయితే ఇలా కట్ చేసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ పచ్చిరొయ్యలు అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి ఉడికించాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు పచ్చిమిర్చి అవసరం లేదు, కారం వేద్దాం. ఉల్లిపాయ, ఒక సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఒక అర స్పూను మిరియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను చికెన్ మసాలా, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం. ఇవి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ కార్న్కి కొంచెం నీరు వస్తుంది కాబట్టి ఇంక ఏమి నీరు కలుపుకునే అవసరం లేదు. ఉల్లిపాయలు కూడా నీరు వస్తుంది కదా, ఇంకేం కలపని అవసరం లేదు. అలా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక గుడ్డు తీసుకుని ఒక 2 స్పూన్లు పాలు వేసుకుని గిలకొట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టిష్యూ పేపర్కి ఆయిల్ రాసుకుని ఇవి ఇలా చిన్న చిన్న ఉండలుగా నిమ్మకాయలు అంతంత ఉండలు చేసుకుని ఇలా కన్నం పెట్టుకుని ఒక చోట పెట్టుకోవాలి. మొత్తం పిండి అంతా ఎన్ని అయితే అన్నీ ఇలాగా చేసుకుంటే ఇవే డోనట్స్ అంటే. ఒకటి గుడ్డు సొనలో గుడ్డు సొనలోని తీసి బ్రెడ్ పొడిలో ముంచి ఇందులో వేయాలి. ఈ గుడ్డు వేయడం వల్ల, గుడ్డు సొన వల్ల ఇది నొరగొస్తుంది. ఇవన్నీ మొత్తం ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా తిరగేసుకుంటూ ఉండండి.
ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలాగే వేసేసుకుని చూపిస్తాను. చూడండి, మొత్తం డోనట్స్ అయితే ఇలా తయారైపోయినాయి. స్వీట్ కార్న్, బ్రెడ్, పచ్చిరొయ్యలతోటి ఇలాగా డోనట్స్ అయితే తయారైపోయినాయి. దానికి టమాటా కచప్, కొత్తిమీర చట్నీ ముంచుకుని తింటే బాగుంటుంది. ఇప్పుడు పిల్లలకి పెట్టేస్తాను. పిల్లలు అయితే అడిగారు, అమ్మమ్మ చికెన్ డోనట్స్ చెయ్యి అన్నారు. చికెన్ లేదమ్మా, ఇంట్లో ప్రాన్స్ ఉన్నాయి, ప్రాన్స్తో చేస్తాను అని చెప్పాను. వాళ్ళకి చేశాను. ఎలా వచ్చినాయో వాళ్ళని అడుగుదాం, టేస్ట్ చూస్తారు వాళ్ళు. ఈరోజైతే ఫ్రైడే, నేను చేయను. ఓకే, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ అన్నీ వాచ్ చేస్తూ ఉండండి. Prawns donuts, prawns, bread, sweet corn మూడు కలిపి డోనట్స్ కింద వేసాను పిల్లలకి. ఎలా వచ్చినాయో చూస్తారు. టమాటా కెచప్, కొత్తిమీర చట్నీ, ఏం కావాలో వేసుకోండి. అయినా కచప్ అయినా మాట్లాడండి. అమ్మమ్మ చెయ్యి అన్నారు కదా, అన్నారా? మళ్ళీ మీకు హాలిడేస్ అయిపోతున్నాయి, వెళ్ళిపోతారు. ఓకే, తిని చెప్పండి ఎలా ఉన్నాయో. నేనైతే ఫ్రైడే కదా, నేను తిన్న ఈరోజు టేస్ట్ చూడలేదు, చెప్పండి. తర్వాత అయిపోయాక థమ్స్ అప్, టేస్ట్ థండర్.
సూపర్ ఉన్నాయి అమ్మమ్మ.
ఎలా ఉన్నాయి?
సూపర్.
బాగున్నాయా? ఓకే, మీకు నచ్చితే చాలు, అందరికీ నచ్చినట్టే. ముందు మా సాత్విక్ నచ్చితే చాలు, అందరికీ నచ్చినట్టే.
నాకు నచ్చింది.
టేస్ట్ బాగా చూసి చెప్తాడు అన్నీ. థమ్స్అప్ తాగుగా బయట బాగా వేడిగా ఉంది కదా, ఇది తాగుతూ చల్లచల్లగా అవి వేడి వేడిగా తింటే బాగుంటుంది.